చాలా అభివృద్ధిగా వేగవంతంగా అభివృద్ధి చెందుతోంది. అయితే ఈరోజు రాజకీయంగా అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం కానీ, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఏ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా భవన నిర్మాణ కార్మికులకు మేము మంచి చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు. అయితే ఇప్పటికున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు అవుతున్నా ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి ఈరోజు అనేక రకాల భవన నిర్మాణ కార్మికులు ఉన్నటువంటి ఫండ్ను అనేక రూపాల్లో దారులు మళ్లిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి బిల్డింగ్ వర్కర్స్ గా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే పట్టణాలు కానీ ప్రాంతాలు కానీ ఈరోజు ఇక్కడున్నటువంటి మనం మన ఎదురుగునే కనపడుతున్న కలెక్టర్ కలెక్టర్ కూర్చున్నటువంటి బిల్డింగ్ కూడా భవన నిర్మాణ భవన నిర్మాణ కార్మికులు నిర్మించినటువంటిదే. కాబట్టి ఎండలో కష్టపడి వాళ్ళ రక్తాన్ని దారబోసి, వాళ్ళ కష్టాన్ని అంతా కూడా దారబోసి ఈ రోజు భవన నిర్మాణ కార్మికులు సుందరీకరణ పట్టణాలు నిర్మిస్తున్నటువంటి కార్మికులు, అలాంటి కార్మికులు పొట్టగొట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాయి. అవన్నింటిని మానుకొని వెంటనే కార్మికుల సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి డబ్బునంతా కూడా కార్మికులకే చెందేలాగా చర్యలు తీసుకోవాలి. కార్మిక కార్మికులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలి. లేదంటే పెద్ద ఎత్తున కలెక్టరేట్ ని ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.